ఇంకా ఆపరేషన్ తీసుకెళ్లారు, కోసి తీసి తెల్ల బేబీని చేతిలో పెడుతున్నారు.
ఇప్పుడు అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అదేంటి ఏసయ్యా, ఎన్ని సంవత్సరాలు ఎదురు చూస్తే తెల్ల పాపని
నా రంగంటే దీని రంగంటి, ఈ రంగంటే మీరే ఒకసారి చూడండి సార్. ఈ నా పుట్టినోడు కదా సార్.
తెల్ల ఆయనకి ఇస్తానన్నారు కదా, అందుకే ఇవ్వలేదు, అందుకే ఈ పాపకి ఈ బిడ్డ పుట్టిందని అందరూ అన్నారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మా నాన్న అన్నాడు, అమ్మా నువ్వు ఎవరేమనుకున్నా నువ్వు పట్టించుకోవద్దు,
ఓకే ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను.
నీవు ప్రార్థన చేయించుకుందామని అనుకున్నావు కదా శ్రావణయ్య గారితో, ఆ అయ్య గారి లాగా ఈ పాప పుట్టింది,
అంటే ఎస్.
ఆ అయ్య గారి లాగా ఈ పాప పుట్టింది.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
ఒరే.